ఆసిఫాబాద్ ఆసిఫాబాద్ ఎక్స్ రోడ్, కొమరంభీం జిల్లా. ఇంటర్లాకింగ్ బ్రిక్స్ మన ప్లాంట్, ఏడపల్లి గ్రామం. ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఆసిఫాబాద్, కాగజ్ నగర్ చుట్టుపక్క ప్రజలకు కావాల్సి వస్తే వాళ్ళు మమ్మల్ని సంప్రదించగలరు. తక్కువ ఖర్చుతో ఇల్లు నిర్మించుకోవాలనుకునే మిత్రులు మమ్మల్ని సంప్రదించండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడికైనా మేము ఇంటర్లాకింగ్ బ్రిక్స్ సప్లై చేయడం జరుగుతుంది. అసలు ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అంటే ఏంటి, ఇవి ఏ విధంగా తయారవుతాయి, వీటితోటి ఇల్లు నిర్మించుకుంటే ఏ విధంగా ఖర్చు తక్కువ అవుతుందో నేను మీకు వివరిస్తాను. చాలా వీడియోలు చేశాము మనం. కన్స్ట్రక్షన్ చేసిన ఇండ్లు, ఫంక్షన్ హాళ్ళు కట్టినవి, అలాగే స్కూల్స్ నిర్మించినవి. బాన్సువాడ దగ్గర బిచ్కుంద అక్కడ రిపుల్స్ స్కూలు నిర్మించడం జరిగింది. బాన్సువాడ లోకల్లో కూడా మనం ఎన్నో ఇండ్లు నిర్మించాం. అలాగే వరంగల్, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాలో ఓదెల గ్రామంలో నిర్మించాం. జమ్మికుంటలో పత్తి మార్కెట్ ఆపోజిట్లో మనం ఒకటి పన్నెండు ఎకరాలు వెంచర్కు కాంపౌండ్ గోడకు మనం ఈ బ్రిక్ పెట్టడం జరిగింది. ముందుగా ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఏ విధంగా తయారవుతుందంటే ఫ్లాష్, చిప్స్, సిమెంటు, వాటర్ తోటి ఈ రా మెటీరియల్ తోటి ఈ బ్రిక్ను తయారు చేయడం జరుగుతుంది. ఈ బ్రిక్ రెండు సైజులలో అందుబాటులో ఉంటాయి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో. ఇది వెడల్పు ఎనిమిది, ఎత్తు ఐదు, పొడుగు ఒక ఫీటు. ఇది మొత్తం లాటు మూడు మూడు బ్రిక్స్ పెట్టడం జరిగింది. మరొక సైజు వెడల్పు ఆరు, ఎత్తు ఐదు, పొడుగు ఫీటు. ఇది ఆరు ఇంచుల బ్రిక్. లోపలి గోడలకు ఆరు ఇంచు బ్రిక్ యూజ్ చేయడం జరుగుతుంది. బయటి గోడలకు ఎనిమిది ఇంచుల బ్రిక్ వాడడం జరుగుతుంది. ఈ బ్రిక్స్ వాడడం ద్వారా ఇసుక, సిమెంట్ అనేది చాలా తక్కువ అంటే తక్కువ అవసరం.
వంద బస్తాల సిమెంట్ పట్టే దగ్గర కేవలం నాలుగు బస్తాలతోటి ఈ గోడలకు అవసరం. ఈ విధంగా గోడ పెట్టిన తర్వాత జస్ట్ ఈ గ్రూలల్లో మాత్రమే మనం సిమెంటు వండ్రు ఫిల్ చేయడం జరుగుతుంది. గోడ నిర్మిస్తే ఈ విధంగా ఉంటుంది. ఆసిఫాబాద్ కాగజ్ నగర్లో అంతకుముందు బ్రిక్ కావాలంటే మంచిర్యాల జిల్లా నుండి పంపించేది. అట్లా కొంత ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అనేది ఎక్కువ అయ్యేది. ఇప్పుడు ప్రస్తుతం మనం ఈ ఆసిఫాబాద్ ఎక్స్ రోడ్ ఏడపల్లి గ్రామం, ఇటు కాగజ్ నగర్కి వెళ్ళాలన్నా జస్ట్ ఒక పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఆసిఫాబాద్కి వెళ్ళాలన్నా జస్ట్ పది కిలోమీటర్లు ఉంటుంది. మీకు ఈ బ్రిక్స్ కావాల్సి వస్తే మమ్మల్ని సంప్రదించండి. అలాగే మీకు మిషనరీలు కావాల్సి వచ్చినా మేము మిషనరీలు సప్లై చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడికో వెళ్ళి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇందులో బేసిక్ ఆరు లక్షలు మొదలుకొని, అంటే ఆరు లక్షల మిషనరీ ఉంటుంది. అలాగే ఆయిల్, జిఎస్టీ, ట్రాన్స్పోర్ట్ అనేది అదనం. మాన్యువల్ మిషనరీ ఉంటుంది, సెమీ ఆటోమేటిక్ ఉంటుంది, ఫుల్లీ ఆటోమేటిక్ ఉంటుంది. ఫుల్లీ ఆటోమేటిక్ దానికైతే ఈ విధంగా పెద్ద సెటప్ అవసరం ఉంటుంది. మాన్యువల్ దానికైతే ఏది పెద్దగా అవసరం ఉండదు. జస్ట్ టెన్ బై టెన్ ఒక రేకు వేసుకుంటే సరిపోతుంది. అలాగే దీన్ని బ్రిక్ ఏ విధంగా తయారు చేయాలి, ఎన్ని రోజులు క్యూరింగ్ చేయాలి, ఆ ఇల్లు నిర్మించడం ఎట్లా, అది మొత్తం మేమే ట్రైనింగ్ ఇస్తాం. అలాగే బ్యాక్గ్రౌండ్లో ఉండి వాళ్ళకు ఎక్కడనైతే మేము మిషనరీ ఇస్తామో వాళ్ళకు మన యూట్యూబ్ ఛానల్ చూసి మనకు కాల్ చేస్తే వాళ్ళకు బ్యాక్గ్రౌండ్లో ఉండి వాళ్ళకు బ్రిక్స్ కూడా సేల్ చేయడం జరుగుతుంది. కొత్తగూడెంలో కూడా మన మిషనరీ ఉన్నది, Bommanapalli forest check post office దగ్గర, తెలంగాణ. ఖమ్మం ఆ పరిసర ప్రాంత ప్రజలు దాన్ని వినియోగించుకోగలరు. మహబూబ్ నగర్లో ఉన్నది, పటాన్ చెరువులో ఉన్నది, కరీంనగర్లో ఉన్నది. ఇక్కడ ఆసిఫాబాద్ జిల్లాలో ఆసిఫాబాద్ లోకల్లో మనం ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తున్నాం. ఆ వీడియోలు కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది. మీరు ఎవరైతే లబ్ధిదారుడు, ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుడు ఉన్నారో వాళ్ళు వచ్చి డైరెక్ట్గా కట్టిన ఇల్లును చూడండి. చూసి ఇటుక ఎంత స్ట్రాంగ్గా ఉంది, వేరే ఇటుకకు ఈ ఇటుకకు గల తేడా ఏంటిది అని అన్ని రకాలుగా కనుక్కొని మీరు లైవ్లో చూసి అప్పుడు మీకు నచ్చితేనే తీసుకోండి. మన ఈ బ్రిక్కు వేరే బ్రిక్కు గల తేడా ఏంటిది, లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అన్నీ లైవ్లో వచ్చి చూసి కనుక్కున్న తర్వాతనే తీసుకోండి. మీ ఇంటి ప్లాన్ కనుక నాకు వాట్సాప్ చేస్తే ఆ ఇంటి ప్లాన్ మెజర్మెంట్ల ప్రకారం ఎన్ని బ్రిక్స్ పడతాయి, అవి మా ప్లాంట్ దగ్గర నుండి మీ ఇంటికి చేరవేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఆ డీటెయిల్స్ అన్నీ మేము మీకు వాట్సాప్లో రిప్లై ఇస్తాం. యూట్యూబ్లో ఎవరు కూడా నెంబరు షేర్ చేయరు. అలాగే ఏదైనా నెంబర్ పెట్టినా అది పనిచేయదు. ఒకవేళ పని చేసినా అది ఎవరు లిఫ్ట్ చేసి మాట్లాడరు. కానీ మేము మా నెంబర్ పెడుతున్నాం. దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయకండి. మీ ఇంటి ప్లాను పూర్తి అడ్రస్ మాకు వాట్సాప్ చేస్తే ఆ మెజర్మెంట్ల ప్రకారం ఎన్ని బ్రిక్స్ పడతాయి, ఎంత ఖర్చు వస్తుందో మేము మీకు వాట్సాప్లో రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాగజ్నగర్ ఆసిఫాబాద్ జిల్లా పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. గవర్నమెంట్ ఏదైతే ఇందిరమ్మ ఇంటిని ప్రవేశపెట్టిందో ఐదు లక్షల బడ్జెట్లో, దానికి గాను ఇంకొక లక్ష కానీ లక్ష యాభై వేలు కానీ పెట్టుకుంటే మనకు ఇల్లు కంప్లీట్ అవుతుంది. స్టాక్ చాలా ఉన్నది. కావాల్సిన మిత్రులు సంప్రదించండి. మా WhatsApp number nine zero one four zero four two five two five. మిషనరీలు కావాల్సిన వ్యక్తులు ఇందులో మూడు రకాలుగా ఉంటుంది. మాన్యువల్, సెమీ ఆటోమేటిక్ మరియు ఫుల్లీ ఆటోమేటిక్. మాన్యువల్ అయితే మినిమం ఆరు లక్షలు బేసు, సెమీ ఆటోమేటిక్ అయితే పది లక్షలు, ఫుల్లీ ఆటోమేటిక్ అయితే ఇరవై లక్షలు. వీటికి గాను మూడిటికి జిఎస్టీ, ఆయిల్, ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్స్ట్రా. ఇది పిఎంఈజీపీ లోన్ కింద కూడా ఈ మిషనరీలు మేము మీకు సప్లై చేస్తాం. మిషనరీలు కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. శ్రీ విశ్వన్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ. గోడలు నిర్మించిన తర్వాత జస్ట్ కేవలం వన్ రూమ్ మాత్రమే పెట్టుకుంటే సరిపోతుంది. ఈ గోడలకు ప్లాస్టరింగ్ అవసరం లేదు. ఇక్కడ కూడా మా వర్కర్లు ఉండడానికి రేకులతో, ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తోటి రేకుల ఇల్లు నిర్మించడం జరిగింది. దీన్ని కూడా మీరు చూడొచ్చు.
ఈ బ్రిక్స్ చాలా అంటే చాలా దృఢంగా ఉంటాయి. ఈ బ్రిక్ ఎంత గట్టిగా ఉన్నది, దీని స్ట్రెంత్ ఏందన్నది మీకు తెలియాలంటే మీకు నచ్చిన బ్రిక్ తీసుకొని ట్రాక్టర్ కింద పెడతారా, జేసీబీ కింద పెడతారా, లేకపోతే ఓ రెండు అంతస్తుల బిల్డింగ్ మీద నుండి ఎత్తేస్తారా, మీ ఇష్టం. అట్లా చూసి అది గట్టిగా ఉంటేనే మీరు తీసుకోండి. ఈ రేకుల ఇంటికి ఎలాంటి ప్లాస్టింగ్ చేయలేదు, కేవలం ఈ గ్రూలలో వండ్రు మాత్రమే పెట్టడం జరిగింది. మన బ్రిక్స్ను ఉపయోగించి పిల్లర్స్ లేకుండా కూడా మనం ఇంటిని రెండంతస్తుల వరకు నిర్మించుకోవచ్చు. పిల్లర్స్ కూడా అవసరం లేదు. బేస్మెంట్ చేసుకొని అడ్డబీమ్ వేసుకొని ఆ పైనుండి మనం రెండంతస్తులు నిర్మించుకోవచ్చు. Shri Vishwan interlocking bricks bricks మరియు మిషనరీలు, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ. ఇది ఈ ప్లాంట్ వచ్చేసి ఆసిఫాబాద్ ఎక్స్ రోడ్లో ఉన్నది. ఆసిఫాబాద్, కొమరం భీం జిల్లా, తెలంగాణ.
వీడియోలు తీసిండు, గప్పుడు తీసిండు.